ఎవరిని నమ్మకండి, అందరూ నటిస్తున్నారు. మనిషి ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా. గుర్తుపెట్టుకో, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను చిన్న చూపు చూసిన ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పే రోజు తప్పకుండా వస్తుంది. నువ్వు సహాయం చేసినోడే శత్రువు అవుతాడు. నువ్వు నమ్మినోడే నీకు వెన్నుపోటు పొడుస్తాడు. బంధం పేరుతో బాధ పెట్టే వారిని, స్నేహం పేరుతో చెడగొట్టే వారిని జీవితంలో దూరం పెట్టడమే మంచిది. దూరం దూరంగా నాటిన మొక్కలు పెరిగి పెద్దవై దగ్గరవుతున్నాయి, కానీ మనుషులు మాత్రం ఎదిగే కొద్దీ ఒకరికొకరు దూరం అవుతున్నారు. మన మంచితనమే మనకు మేలు చేస్తుంది అనేది పాత ముచ్చట. మన మంచితనమే మనకు సర్వం కోల్పోయేలా చేస్తుంది అనేది కొత్త ముచ్చట. మనిషి గొప్పతనం తను వేసుకున్న బట్టల్లో ఉండే హోదాల్లో ఉండదు, ఎదుటివారు మాట్లాడే విధానంలో, ఇచ్చే గౌరవంలో ఉంటుంది. కోపంలో అన్న మాటలే కనిపిస్తున్నాయి, కానీ దాని వెనుక ఉన్న కారణం మాత్రం ఎవరికీ అవసరం లేదు. కొన్నిసార్లు మనం మంచితనమే మనల్ని ఒంటరి చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్లల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప. కొంచెం ఓపిక పట్టు. నువ్వు అవసరం లేదని అనుకున్న వాళ్ళకి మళ్ళీ నువ్వు కావాలనే రోజులు వస్తాయి.